తాత.
కాదు, ఐస్ క్రీము నువ్వు అడిగావా, ఆయన ఇచ్చాడా?
అటు ఉన్నానమ్మా, ఇటు చూస్తారు. నేను మీ ఇచ్చారు. తెస్తానా?
డబ్బులు ఇవ్వకుండా ఎలా ఇచ్చాడు?
డబ్బులు.
ఈ డబ్బులు కాదు, నువ్వు ఇప్పుడు ఆయనకి ఐస్ క్రీము, ఆయన నీకు ఐస్ క్రీమ్ ఇవ్వాలంటే డబ్బులు ఇవ్వాలి కదా.
ఫస్ట్
నువ్వెందుకు తీసుకున్నావు? ఆగు, ఇక్కడ కూర్చో. నువ్వెందుకు తీసుకున్నావు ఐస్ క్రీము? ఇది ఎందుకు తీసుకున్నావు? అయ్యే యాశాలొద్దు, నీకు ఇప్పుడు అయిపోయింది నా చేతిలో. ఐస్ క్రీమ్ బండోళ్ళు ఊరికి నేను మీకు అలాగా చూపించి ఐస్ క్రీములు తీసే పెట్టుంటుంది చూసావా బాక్సు, దాంట్లో వేసుకొని వెళ్ళిపోతారు. తీసుకెళ్ళిపోమంటావా? తీసుకెళ్ళిపోమంటావా? ఈరోజు ఇలా ఐస్ క్రీమ్ ఇచ్చాడంటే రేపు కూడా ఇచ్చాడు అనుకో, తీసుకున్నాడు కదా ఆ పిల్లోడు అని ఇస్తారు. తీసుకొని ఆ బాక్స్లో వేసుకొని వెళ్ళిపోతారు.
అమ్మా అప్పుడు ఎక్కడ కళ వచ్చిందమ్మా.
మిమ్మల్ని అసలు బయటే ఆడొద్దు అంటున్నానా?
అమ్మా
ఏంటి వీడికి ఆటలుగా ఉంటుంది అంతాను.
నాకు కళ వచ్చిందమ్మా నైటు, నువ్వు చెప్పావు ఆ కళ.
తీసుకెళ్ళిపోమంటావా? వాళ్ళకి ఇచ్చేయమంటావా? ఇచ్చేస్తా నేను. నువ్వు కళ్ళు, ఈ నాలిక, ఈ గుండె మొత్తం మొత్తం అన్నీ తీసేసుకుంటారు.
కళ్ళు ఇదిగో ఎంత పీకేస్తారు కదా. మళ్ళీ బాడీ మొత్తం ఎవరికో ఇచ్చి తర్వాత డబ్బులు తీసుకుంటారు.
ఏంటి? ఎవరి మెడకాయ కోసేస్తావు? నాదా? అదేంటి?
మరి
ఐస్ క్రీమ్ పిల్లు తీసుకెళ్ళిపోమందాం ఇన్ని. వెళ్ళిపో. ఉండు. అవును, ఐస్ క్రీమ్ ఎందుకు తీసుకున్నావు? తీసుకుంటావు. అసలు ఆ గురక చూడు ఎలా వస్తుందో.
మళ్ళీ ఎందుకు ఐస్ క్రీమ్ తీసుకున్నావు?
ఇట్రా కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ రా నువ్వు, లేకపోతే అయిపోతావు, ఇక్కడ దెబ్బలు పడతాయి. ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా, నువ్వు ఇక్కడికి రా. నువ్వు ఐస్ క్రీము డబ్బులు ఇవ్వకుండా ఎందుకు తీసుకున్నావు? ఎందుకు తీసుకున్నావు?
నేను వెళ్ళిపోతాను.
ఎక్కడికి వెళ్ళిపోతావు?
బచ్చి మీద వెళ్ళిపోతా మొన్న.
పెద్దమ్మోళ్ళ ఇంటికి వెళ్ళే కదా ఐస్ క్రీమ్ కొనుక్కున్నావు. పెద్దమ్మోళ్ళ ఇంటికి వెళ్ళైనా ఐస్ క్రీమ్ కొనుక్కున్నావు. నడు, నీ పని చెప్తాను. ఐస్ క్రీమ్ బండోడికి ఇచ్చేస్తాను, వేసుకొని వెళ్ళిపోండి, ఆడి కళ్ళు అవన్నీ తీసేసుకోండి మీరు అని చెప్తాను.
అమ్మా అప్పుడు వీడియో చూపించావు కదమ్మా.
తీసుకోమని చెప్తాలే.